ఉద్యోగంలో చేరి వారం అయ్యింది. ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన వసతి సౌకర్యం పూర్తి అవ్వడంతో ఆఫీస్కి దగ్గరలో ఉన్న చిన్న ఫ్లాట్లో అద్దెకు దిగాను. ఫ్లాట్ మొదటి అంతస్తులో ఉంది. రూమ్ సర్దుకొని హాల్లో ఉన్న కిటికీ గుండా బయటకు చూస్తున్నాను. ఎదుటి బంగ్లా పైన చక్కని చుక్క నలుపు రంగు డ్రెస్లో తెల్లని వర్ణంతో మెరిసిపోతుంది. స్వర్గంలో దారి తప్పి ఇలా చేరిందేమో అన్నట్టు ఉంది. తేనె రంగులో మెరుస్తున్న నేత్రాలు, ముత్యాలలా మెరుస్తున్న దంతాలు, నిండైన సౌష్ఠవం చూశాక చూపు తిప్పుకోలేకపోతున్నాను. మంచి ఉద్యోగం ఉంది, ఇక కావాల్సింది ఒక తోడు. ఆ తోడు ఈ అమ్మాయి అయితే ఎంత బాగుంటుందో అనిపించింది. ఆ అమ్మాయి చూపు నా వైపుకు మళ్ళింది. నేను తల పక్కకు తిప్పాను. కొన్ని సెకండ్ల తర్వాత మెల్లగా ఆమె వైపుకు తల తిప్పాను. ఆ అమ్మాయి కన్నార్పకుండా నన్నే చూస్తుంది. అమ్మాయే సిగ్గుపడట్లేదు, నేనెందుకు సిగ్గుపడాలి? అమ్మాయి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తున్నాను నేను. అమ్మాయి చిన్నగా నవ్వింది. నన్ను చూసే నవ్విందా లేక ఇంకెవరైనా ఉన్నారా అని నా చుట్టూ పరికించి చూసా. ఎవరూ లేరు. అంటే ఆ నవ్వు నా కోసమే అన్నమాట. ప్రతిగా టూత్పేస్ట్ యాడ్లో మోడల్లా నేను నవ్వాను. ఆ అమ్మాయి షాంపూ యాడ్లా మోడల్లా జుట్టు సరి చేసుకుంటూ నన్నే చూస్తుంది. ఫేర్నెస్ క్రీమ్ యాడ్లోలా చాలా అందంగా ఉన్నావు అని అర్థం వచ్చేలా ముఖం చూపించి సూపర్ అని వేళ్లతో చూపించా. ఆ అమ్మాయి సోప్ యాడ్లోలా అమ్మాయిలా సిగ్గుపడింది. ఈ యాడ్లు ఇంకా చాలు అన్నట్టు చేయి చూపించి నా దగ్గరకు రా అన్నట్టు చేయితో సైగ చేసింది. నేనున్నది మొదటి అంతస్తు అని మర్చిపోయి గోడ దూకబోయా. వెంటనే తేరుకొని కిందికి పరిగెత్తా. పరిగెత్తి నేను ఎదురింటి బంగ్లాకి ఉన్న బోర్డు చూసి ఆగిపోయాను. బోర్డుపై పెద్ద అక్షరాలతో రాసి ఉంది, మానస మానసిక వైద్యశాల అని.